Nizamabad జిల్లా మెండోర మండలము తెలంగాణ రాష్ట్ర గురుకుల పాఠశాల జూనియర్ కళాశాల ప్రధానాచార్యులు తారాసింగ్ గారితో మనం ఉన్నాము. వారి నుండి పాఠశాల స్థితిగతులపై మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విద్యార్థులు తమ వద్ద విద్యను అభ్యసిస్తున్నారు. పాఠశాలలో ఉన్నటువంటి స్థితిగతులు ఏమిటి? రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి గాను మరి మరి విద్యార్హతలనే కాకుండా మరి క్రీడల్లో రాణించినటువంటి వారు ఎంతమంది ఉన్నారు? మరి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఎంతమంది? అలాగే నాన్ టీచింగ్ సిబ్బంది కూడా ఎంతమంది? మరి భోజనము మరియు ఇక్కడ వసతి మరియు స్టడీ అవర్స్ ఏ విధంగా జరుపుతున్నారు సార్?
ఆ, నమస్కారం. నా పేరు ఎన్ తారాసింగ్ని, ప్రధానాచార్యులు ప్రిన్సిపల్గా ఇక్కడ పనిచేస్తున్నాను. పోచంపాడ్ రెసిడెన్షియల్ స్కూల్ బాయ్స్ జూనియర్ college and school, ఈ రెండింటి కూడా నేను ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. అయితే మా ఈ గురుకుల విద్యాలయ ఆ, పాఠశాల ఇది తెలంగాణ గురుకుల విద్యాలయాల సంస్థ ఆధ్వర్యంలో, అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నడపబడుతున్నటువంటి స్కూలు. ఈ స్కూలు మనకు పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్థాపింపబడింది. అదేవిధంగా కాలేజీ, అదే స్కూల్లోనే కాలేజీ పంతొమ్మిది వందల సారీ రెండు వేల రెండు వేల పద్దెనిమిదిలో కాలేజీ కూడా అప్గ్రేడ్ కావడం జరిగింది. ఈ స్కూల్లో కాలేజీను స్కూల్ కూడా మన నడుస్తున్నది. ప్రస్తుతము ఆరు వందల నలభై మంది పిల్లలు ఇక్కడ మా దగ్గర వివిధ ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారు. ఎంపీసీ, బైపీసీ తర్వాత ఐదో తరగతి నుండి పదో తరగతి దాకా ఈ మొత్తం ఆరు వందల నలభై మంది విద్యార్థులు మా దగ్గర చదువుతున్నారు. ఈ ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఎట్లుంటుందంటే మొత్తం గురుకుల సెట్టు, అదే ఫిఫ్త్ టీజీ సెట్ అనేటువంటిది మనకు ఆ, నాలుగు గురుకుల విద్యాలయాల పాఠశాల కొరకు అని చెప్పేసి గురుకుల సెట్ అని నిర్వహిస్తారు. అందులో నాలుగో తరగతి చదువుతున్నటువంటి ఆ పిల్లలకు దాంట్లో మంచి ప్రావీణ్యత అంటే మంచి మార్కులు ఉన్నటువంటి వారికి ఆర్డర్ ఆఫ్ మెరిట్ ప్రకారంగా, రిజర్వేషన్ ప్రకారంగా, ఆ రోస్టర్ ప్రకారంగా మనం ఇక్కడ సీట్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ పిల్లలే ఐదవ తరగతి నుంచి పదవ తరగతి దాకా, అదేవిధంగా ఇంటర్మీడియట్లో టీఎస్ఆర్ చేసి ద్వారా మేము తీసుకుంటాము. ఆ పిల్లలే మంచిగా చదువుకొని మరి వెళ్ళడం జరుగుతుంది. వీళ్ళంతా కూడా చాలా బీద పరిస్థితులు ఉన్నటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి గ్రామీణ పేద ప్రజల పిల్లలే ఇక్కడ చదువుకుంటారు. వాళ్ళు భవిష్యత్తులో మంచి విద్యను అభ్యసించి మంచి స్థాయికి ఎదిగేటువంటి వాళ్ళు ఉండరు ఉంటారు మా దగ్గర. అయితే ఇందులో వాళ్ళకు ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటే విద్యా విధానము చూసినట్టయితే పొద్దున్నే మాకు ఏడు గంటలకు అంటే మా ఐదు గంటలకి స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా ఐదు గంటలకే మనకు వ్యాయామ విద్య, పీటీ ఎక్సర్సైజ్ అవి ఉంటాయి. తర్వాత ఏడు గంటలకల్లా బూస్ట్ ఇస్తాము. ఏడున్నర నుండి తొమ్మిది దాకా వాళ్ళకు పొద్దున్న క్లాసెస్ జరుగుతాయి. తొమ్మిదిన్నరకు టిఫిన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒకటిన్నర దాకా వాళ్ళ క్లాసెస్ జరుగుతాయి. ఒకటిన్నర నుంచి రెండున్నర రెండున్నర దాకా లంచ్ టైం ఉంటుంది. రెండున్నర నుంచి మళ్ళీ నాలుగున్నర దాకా వాళ్ళకు చదువు, ప్రిపరేషను, టెస్టులు పెట్టడము, నోట్స్ రాయించడము ఇవన్నీ కూడా చేసుకుంటాం. మళ్ళీ సాయంత్రం నాలుగున్నరకు స్నాక్స్ ఇచ్చి, టీ స్నాక్స్ ఇచ్చేసి సాయంత్రం ఆరు గంటల దాకా వాళ్ళు మరి సాయంత్రం ఆటలు ఆటలు నిర్వహించడం జరుగుతుంది. మళ్ళీ ఆరుంబావుకు సాయంత్రము భోజనం అయిన తర్వాత మళ్ళీ ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా మళ్ళీ రాత్రి స్టడీ అంటే సూపర్విజన్ స్టడీ అంటాం మేము. టీచర్స్ ఉంటారు, పిల్లలు ఉంటారు. వాళ్ళకు అవసరమైనటువంటి ఏమైనా డౌట్స్ కావచ్చు, టెస్టులు కావచ్చు, చదివించడం కావచ్చు, రాయడం కావచ్చు, అవన్నీ కూడా పిల్లలతో చేయిస్తారు. తొమ్మిది గంటల నుంచి మళ్ళీ తొమ్మిది గంటలకు బెల్ అయిపోతే పడుకుంటారు. మళ్ళీ యథావిధిగా మనకు ఐదు గంటలకు లేస్తారు. ఇది రోజువారీ దినచర్య. దీంట్లో మొత్తము ఉపాధ్యాయులు అందరూ కూడా మంచి క్వాలిఫైడ్, మంచి మంచి విద్యార్హ విద్యార్హత కలిగినటువంటి క్వాలిఫైడ్ టీచర్స్ ఇక్కడ పనిచేస్తారు. మా దగ్గర ఒక ఇరవై ఆరు మంది ఉపాధ్యాయులు ఇక్కడ పనిచేస్తున్నారు. అందరికీ సరిపోను మంచి అర్హత కలిగినటువంటి వాళ్ళు పనిచేస్తున్నారు. తర్వాత నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా ఒక ప పన్నెండు మంది వాళ్ళు కూడా ఉన్నారు. అన్ని క్యాడర్ అంటే కింది స్థాయి నుంచి పై స్థాయి వీళ్ళు కూడా ఇక్కడ మనకు పనిచేస్తున్నారు. వీరు కూడా వారి కేటాయించినటువంటి ఆ టైం ప్రకారంగా, ఆ పని ప్రకారంగా వాళ్ళు వారు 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 వారి పనిని వాళ్ళు చేస్తుంటారు. అయితే మనం గత అన్ని సంవత్సరాలు చూసినట్టయితే ఎప్పుడు కూడా పదో తరగతి కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, వంద శాతం ఫలితాలతో ముందుకు పోతుండి. అదేవిధంగా రాష్ట్ర స్థాయి ర్యాంకులు కూడా మనకు వస్తుంటాయి. ఆ పిల్లలకు ఉచితంగా ఇంకా హయ్యర్ ఎడ్యుకేషన్ ఉచితంగా వాళ్ళు ఈ మార్కులను బట్టి సీట్లు వస్తుంటాయి. వాళ్ళే ఇక పై మంచి స్థాయికి పోయేటువంటి అవకాశం ఉంటుంది. గత సంవత్సరం చూసినట్టయితే వంద శాతము టెన్త్ క్లాస్కి వచ్చింది, తొంభై ఎనిమిది శాతం ఇంటర్మీడియట్కు మన దగ్గర ఫలితాలు రావడం జరిగింది. వారు కూడా ఇప్పుడు మంచి మంచి కాలేజీలో ఆ పిల్లలు అంతా ఇప్పుడు ప్రస్తుతం చదువుతున్నారు. తర్వాత హాస్టల్ విషయానికి వచ్చినట్టయితే హాస్టల్ కూడా రోజువారీగా పొద్దున బూస్ట్ ఇస్తాము, మధ్యలో అల్పాహారము, అన్ని రకాల టిఫిన్లు ఇస్తాము. మధ్యాహ్నము అన్నంతో పాటు కూరగాయల కర్రీ, పప్పు, పెరుగు, వీటితో పాటు గుడ్డు ఇస్తాము. సాయంత్రం మళ్ళీ నాలుగు గంటలకు టీ స్నాక్స్ ఇస్తాము. అదేవిధంగా సాయంత్రము డిన్నర్కు మళ్ళీ అన్నంతో పాటు ఒక కూరగాయల కర్రీ, ఒక సాంబార్ ఇస్తాము. తర్వాత పండ్లు అవి ఇస్తాము మనం.
దీనికి సంబంధించి మరి ప్రత్యేకమైనటువంటి మరి మాంసం కానీ మరి పోషక పదార్థాలు ఇచ్చడా ఇవ్వడానికి మరి ఏజెన్సీ ద్వారా ఇవ్వబడుతుందా, లేక మీరే నేరుగా తీసుకొచ్చి ఇక్కడ వంట చేయించిస్తారా?
గవర్నమెంట్ ఆదేశానుసారంగా ఎవరైతే మనకు ఈ ఏవైనా ప్రొవిజన్స్ కావచ్చు, కూరగాయలు, పండ్లు, గుడ్లు, చికెన్ అన్నీ కూడా టెండర్స్ వేస్తారు అన్నట్టు. సంవత్సరానికి ఒక టెండర్స్ వేస్తారు. టెండరు జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో టెండర్స్ ఇవ్వడం జరిగింది. వారు మనకు మాకు అవసరమైనటువంటి ఇండెంట్ ప్రకారంగా వాళ్ళు పుష్టికరమైనటువంటి, రుచికరమైనటువంటి, శుభ్రమైనటువంటి మటన్ కావచ్చు, చికెన్ కావచ్చు, గుడ్లు కావచ్చు, కూరగాయలు కావచ్చు, తర్వాత ఆహార దినుసులు ఇవన్నీ కూడా వాళ్ళు మనకు సప్లై చేస్తూ ఉంటారు. మనకు ఏ రోజైతే మనకు ఏం పెట్టాలో అది వాళ్ళకు చెప్తాము. ఏ రోజు ఎంతమందికి ఎలిజిబిలిటీ ఉంటుందో ఆ ప్రకారంగా మేము వాళ్ళకి తెలియజేయడం వల్ల ఆ ఇండియన్ ప్రకారంగా వాళ్ళు సప్లై చేస్తారు. చాలా పుష్టికరమైనటువంటి ఉంటుంది. పిల్లలు తింటారు, మేము కూడా తింటాము. పుష్టికరమైనటువంటి వాటిని మాత్రమే మేము ఉపయోగిస్తాము అన్నట్టు.